Everyone, welcome back to my channel Pannala Akshaya. So ఈరోజు ఈ వీడియోలో మనం ప్రాంప్ట్ ఇంజనీరింగ్ పార్ట్ సెవెన్లో ఉన్నాము. సో ఈరోజు వీడియో ఏంటి అంటే A I for study. A I for study అంటే నేను ఎందుకు ఇచ్చానంటే, ఏఐని యూజ్ చేసి మనం ఎలాంటి ప్రాంప్ట్స్ ఇస్తాము, స్టడీ పర్పస్కి ఎలాంటి ప్రాంప్ట్స్ ఇవ్వగలుగుతాం అనేది ఈ వీడియోలో చూద్దాము. సో ఏఐని ఒక టీచర్ లాగా యూస్ చేసుకొని, ఒక గైడ్ ఒక గైడ్ లాగా యూస్ చేసుకొని స్టడీస్కి కానీ ఆర్ బిజినెస్కి కానీ ఇంకా చాలా ఉంటాయి ఎగ్జాంపుల్స్. బట్ నేను ఇక్కడ ఓన్లీ టూ ఏ తీసుకున్నాను, that is study and business. Okay, స్టడీలో మనం డిఫరెంట్ డిఫరెన్స్ అంటే నోట్ జనరేట్ ఎలా చేయొచ్చు, అండ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, అండ్ సమ్మరీసెస్ షార్ట్గా ఎలా ప్రిపేర్ కావాలి, ఆన్సర్స్ ఎలా ప్రిపేర్ కావాలి, ఎగ్జామ్కి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి ఏఐని ఒక టీచర్ లాగా, ఒక లెక్చరర్ లాగా ఏమంటారు యాక్ట్ చేసి మనం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మనకి బెస్ట్ అవుట్పుట్ అనేది ఇస్తుంది. ఓకే, దీన్నే ఏఐ ఫర్ స్టడీ అంటాం మనం. ఇక్కడ మీరే ఇప్పుడు ప్రాంప్ట్ నాకు కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. సో నేను ఆ ప్రాంప్ట్ బట్టి మీరు కరెక్ట్గా ఇస్తున్నారా రాంగ్గా ఇస్తున్నారా చెప్తాను. ఓకే, మీరు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. Okay, next A I for business. ఈ ఏఐ ఫర్ బిజినెస్ ఎందుకు ఎందుకు అంటే ఈ ఇందులో మనం different different kinds of businesses ఉంటాయి. మనకి ఒక ఒక స్టార్టప్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం, కానీ we don't have proper guidance. Yes, so మనకి ప్రాపర్ గైడెన్స్ లేనప్పుడు మనం చాట్ జీపీటీ హెల్ప్ తీసుకుంటాం. How to start, ఎలా స్టార్ట్ చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రొఫెషనల్గా ఎలా బిజినెస్ని గ్రో చేయాలి అనేది సజెషన్స్ తీసుకోవచ్చు. అండ్ బిజినెస్ ఐడియాస్ మనకి సోషల్ మీడియా ద్వారా ఇంక్రీజ్ చేయొచ్చు. మనం ఎలా ప్రమోట్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి బిజినెస్ని అనేది చాట్ జీపీటీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఓకే, అది మన ఇన్ఫర్మేషన్ చాట్ జీపీటీకి మనకి ఇది కావాలి అని చాట్ జీపీటీకి ఎలా తెలుస్తుంది? ప్రాంప్ట్ ద్వారా. ఓకే, సో సూన్ చాట్ జీపీటీ గురించి కూడా నేను క్లియర్గా సిరీస్ స్టార్ట్ చేస్తాను. If you want please comment down ChatGPT. Okay, మీకు కావాలి అనుకుంటే చాట్ జీపీటీ అని కమెంట్ బాక్స్లో పెట్టండి. చాట్ జీపీటీ కోర్స్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ సోషల్ మీడియాలో ప్రొఫెషనల్ ఈమెయిల్స్ ఎలా రాయాలి, నెక్స్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏంటి, కస్టమర్స్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది ఈ గైడెన్స్ హెల్ప్ కూడా తీసుకోవచ్చు మనం చాట్ జీపీటీ యూస్ చేసి ఆర్ ఏఐని యూస్ చేసి. దానికోసం మనకి ప్రాంప్ట్ అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ప్రాంప్ట్ రాయాలి అంటే రోల్, గైడెన్స్ అన్నీ ఉండాలి. ఓకే, సో ఇది ఈరోజు ప్రాక్టీస్ టాస్క్ వచ్చేసి నోట్స్ జనరేటింగ్ యూజింగ్ ఏఐ. ఒక మీరు ఏం చేయాలి అంటే చాట్జీపీటీకి వెళ్ళి సింపుల్గా ఒక ప్రాంప్ట్ రాయండి. Act as a teacher and generate a notes about green revolution అని చెప్పేసి ఒక role, task, context, output style ఈ ఫోర్ ఉండేటట్టుగా ఈ ప్రాంప్ట్ని క్రియేట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మీకు అప్పుడు నోట్స్ని ఎలా జనరేట్ చేస్తుందో చూడండి. క్లియర్ అవుట్పుట్ ఇస్తే మీరు కరెక్ట్ చేసినట్టు, అన్క్లియర్ అవుట్పుట్ ఇస్తే ప్రాంప్ట్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, అవి రెక్టిఫై చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ ఏంటి అంటే సపోర్ట్ గైడెన్స్ యూజింగ్ ఏఐ. ఏదైనా సపోర్ట్ గైడెన్స్, స్టడీ పర్పస్ కానీ, బిజినెస్ ఐడియాస్ కానీ, ఎకనామిక్ గ్రోత్ కానీ, ఆర్ ఎనీథింగ్, ఏదైనా సపోర్ట్ గైడెన్స్, మోటివేషన్ కానీ, కెరియర్ గైడెన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఏఐని యూజ్ చేసుకొని గైడెన్స్ని ప్రిపేర్ కాండి. దీనివల్ల ఒక ప్రాంప్ట్ ఎలా క్రియేట్ చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. So thank you so much for watching. Please subscribe my channel.